Nandhyala జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడు బంగ్లా మండలంలో తరిగోపుల గ్రామంలో రైతన్నులు ఒక వింతైన ఆచార పద్ధతులను పాటిస్తూ ఉంటారు. వారి యొక్క పూర్వం నుంచి వచ్చే పద్ధతులను పాటిస్తుండటం ఆశ్చర్యకరంగా ఉంది. ఊర్లో ఉన్నటువంటి గంగమ్మను వారు వర్షాలు పడకపోయినట్లయితే ఈ గంగమ్మను జాతర చేసినట్లయితే సాయంత్రం లేదా ఉదయాన్నే వర్షం పడుతూ ఉందని చెప్పేసి రైతుల యొక్క అదేవిధంగా ప్రజల యొక్క గట్టి నమ్మకం. పూర్వం నుంచి వచ్చే ఆచార్య పద్ధతుల ప్రకారమే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి తెలియజేశారు. ఆ గ్రామస్తులైన ఒకసారి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
మా పేరు లక్ష్మణగౌడు, మాది రామసముద్రం గ్రామం. ఇక్కడ వర్షాలు లేకపోతే మా పూర్వము మా నాన్న మా తాతల కాడ నుంచి వర్షాలు లేకపోతే మాకు ఈ గంగమ్మ అంటే ప్రత్యేకత కథ. ఆమె చేస్తే మాకు వర్షాలు పడతాయి. మేము ఊర్లోకి రాకముందే వర్షాలు బాగా ఉంటాయి. తర్వాత ఏదైనా పైరలు గీరలు ఎండిపోతుంటే కూడా మేము చల్లముద్దనో గిల్లముద్దనో పెడితే వస్తుంది. గ్రామస్తులు కూడా అందరూ కలుసుకొని పోయి చేయలేకపోయినా కూడా ఇంటికి పోయి ఎవరైనా ఇంటి దగ్గర పోయి చల్లముద్ద వేసి వస్తే కూడా వర్షం ఉంది. మాకు ప్రత్యేకత కథ ఏంటంటే గంగమ్మ పూర్వం నుంచి మా జైనాయన కాడ నుంచి ఈ రామసముద్రం రోడ్లో ఉండే గంగమ్మని మా గంగమ్మని మా తాతల ముత్తాతల కాడ నుంచి చేస్తున్నారు. అదే పాటిస్తున్నాము. మా గ్రామంలో వర్షాలు లేకపోతే ఇటు చుట్టుపక్కల రామసముద్రం కానీ ఆనందాపురం కానీ ఏ ఊర్లో వచ్చి ఆ గంగమ్మని చేస్తే అది ఒక పెద్ద ఆమె ఉండేది, పూర్వం కానుంచి వచ్చినది.
అంటే అప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు మత్తుకుంది అలా చేయడం?
అలా చేయడం నాకు 52 53 ఉండయి. అంతకుముందు గతం ఎన్ని ఏళ్ళ నుంచిందో మా నాన్నల కానుంచి ఉండేది. తర్వాత మా జైనాయనల కానుంచి పూర్వం ఉంది. అక్కడ ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు ఒక బోయ వాళ్ళ దగ్గర ఉండేది. దాన్ని కొట్టించినాడు. కొట్టించిన వెంటనే ఆయన ఒక 10 ఏళ్ళు జీవించి తర్వాత చనిపోయినాడు. దాని కథ దండిగా ఆయన కథ ఉండేది. దాన్ని ఆ కుటుంబం కూడా ఆ గంగమ్మ కింద ఉండే వంశం కూడా లేదు. దాని కథ ఆ గంగమ్మని కొనసాగిస్తూనే ఉండము.
అంటే మీ ఊర్లో ఆ గంగమ్మకు అంత శక్తి ఉందంటారా?
ఉంది. ఆ గంగమ్మకు అంత శక్తి ఉంది సార్. దాన్ని బట్టి ఇప్పటికి కూడా మా పిల్లలకు కూడా, మాకు 52 ఏళ్ళ వయసు వచ్చింది, మా పిల్లలకు కూడా ఆ గంగమ్మ వినే ఉంది. ఇప్పుడు నిరుడు వర్షాలు లేకపోతే మేము చేసాం. చేస్తే ఇప్పుడు శనిగలు వేసుకున్నాం, తర్వాత బుడలు వేసుకున్నాం. ఆ గంగమ్మను చేసిన తర్వాత కొద్దిగా వర్షాలు పడినాయి, దాన్ని కొంత అభివృద్ధి పడినాం దాని మీద.
అంటే గంగమ్మని చేయడం అంటే ఎలా చేస్తారు దేవతకు?
దేవతకు ఒక ఆమెకు ఒక ప్రత్యేకత కథ ఉంది. ఒక పొట్టేన్లో కానీ లేదు ఏది శక్తి లేకపోతే ఆమెకు ఇంత పాశము గీశము చేసి పొంగలి చేసి ఆమెని పూజ చేస్తే ఇంటికి వచ్చే లోపల వర్షం వస్తుంది. రాని వెంటలో మలత రోజైనా వస్తుంది. లేదు అట్టా లేదనుకో, ఇంతవరకైతే మా ఏజ్లో ఇంతవరకైతే ఆమె మీ ఇంటికి వచ్చే లోపలే పడుతుంది.
అంటే అక్కడ గంగమ్మని చేసి ఎన్ని అంటే ఎంతమందికి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు అక్కడ?
ఒక 200-300 మంది వరకు ఉంటుంది. లేదు ఆ శక్తి లేకపోతే మేము చిన్నతనంలో పసలు కాసుకున్నాము. పసులు కాసుకున్నప్పుడు మేము పసల పిల్లలమే చేసుకొని ఒక 20 మందికి దాకా చేసి పెట్టేవాళ్ళం. ఇంకా అది ప్రత్యేక కథ సార్.